వెలుగు పత్రికకు వస్తే 50,000కు మించితే పట్టుకునుడే, ఎన్నికల కోడ్ ఎఫెక్ట్, పోలీసుల తనిఖీలంటూ నగదు రిలీజ్కు ముగ్గురితో గ్రీవెన్స్ కమిటీ. ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మీటింగ్, సరైన ఆధారాలు చూపిస్తే వెంటనే రిలీజ్, 10 లక్షలు దాటితే ఐటీకి అప్పగింత అంటూ ఆదివారం సూర్యాపేటలో వాహనాలు తనిఖీ చేస్తున్న పోలీసులు అంటూ ఈ వార్త. 50,000కు మించితే పట్టుకునుడే అని చెప్పేసి మనం నిన్న కూడా అనుకున్నాం, మొన్న కూడా చెప్పినాం. ఎన్నికల కోడ్ రాగానే నోటిఫికేషన్ రిలీజ్ కాగానే ఇట్లాంటిది ఒకటి ఉంటుంది. సో జాగ్రత్త పడండి, మీ సొంత డబ్బులైనా సరే వాటికి సంబంధించిన ఆధారాలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళండి, రిస్క్ తీసుకోవద్దు, తర్వాత బాధపడొద్దు. మీ సొంత డబ్బులైనా సరే దానికి ఆధారం లేకపోతే వాళ్ళు తీసుకుంటారు, సీజ్ చేస్తారు. అయితే రిలీజ్కి ముగ్గురు గ్రీవెన్స్ అంటే ముగ్గురితో కలిసి ఒక గ్రీవెన్స్ కమిటీ వేసిరట. ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మీటింగ్ అయితే సరైన ఆధారాలు చూపిస్తే ఇమీడియట్గా కరెక్ట్గా కనుక వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటే అది చూపిస్తే రిలీజ్ చేస్తారు, లేకపోతే మాత్రం మీరు ఇబ్బందుల పాలవుతారు అని చెప్పి వార్త మొదలైన ఇక ఆ పర్వం. ఇది రోజు ఒకటి చదువుతూ ఉంటాం, ఎప్పటి వరకు అంటే ఎంపీ ఎన్నికలు అయ్యేంత వరకు ఇట్లాంటిది ఏదో ఒకటి ఉంటుంది, ఎవరో ఒకరు జాయిన్ అవుతూ ఉంటారు. గేట్లు ఓపెన్ చేసినాం, గేట్లు ఓపెన్ చేసినాం అంటారు. ఎవరో ఉన్నారు చూసి రైడా, incharge Deep Das Munshi, Chevella MP Ranjith Reddy joining సందర్భం ఇది. ఇక ముఖ్యమంత్రి revanth reddy, పట్నం మహేందర్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ ఎమ్మెల్సీ, అట్లే ప్రభుత్వ సలహాదారు Shabbir Ali, Danam Nagender. CM Revanth Reddy AICC incharge Deep Das Munshi సమక్షంలో పార్టీలో చేరిన Chevella BRS MP Ranjith Reddy, Khairatabad BRS MLA Danam Nagender, పక్కన షబ్బీర్ అలీ, మహేష్ కుమార్ గౌడ్, పట్నం మహేందర్ రెడ్డి తదితరులు అంటూ గేట్లు ఓపెన్ చేసిరట. మొన్నటిదాకా ఏం చెప్పారంటే, ఒక్కొక్కసారి ఇట్లాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, మరి గతంలో మీరు చెప్పిన మాటలేంటి? గతంలో ఇదే revanth reddy పార్టీలు మారినోళ్ళ ఇళ్ళ మీదకి పోయి దాడి చేయమని చెప్పిండు, గాజులు ఇచ్చి రమ్మని చెప్పిండు, రాళ్ళు విసరమని చెప్పిండు, తరిమి తరిమి కొట్టమని చెప్పిండు. ఇలా ఆయన కూడా చేస్తున్న పని ఇదే. మరి దీన్ని ఎవరు అడగాలి? అప్పుడు చెప్పిన నీతి ఏంది, ఈరోజు మనం చేస్తున్న పని ఏంది? ఆ రోజు మీ ఎమ్మెల్యేలను కొనుక్కున్నాడు కేసీఆర్ అని చెప్పి అమ్ముడు పోయిన దొంగలు అని మాట్లాడినావు. ఇవాళ నీ దగ్గరకు వస్తున్న వాళ్ళు దొరలా దొంగలా? దొరలా దొంగలా అది మీరు తెలుసాలి, మీకే తెలుసు. మరి ఆ ప్యాకేజీల కోసం అమ్ముడు పోయిరని అప్పుడు చెప్తే ఇప్పుడు స్వీట్ ప్యాకెట్ల కోసం వచ్చిండ్రా? స్వీట్లు ఇస్తే వస్తుర్రా, సీట్లు ఇస్తే వస్తుర్రా? అలా ఆలోచించుకోరు ఒకసారి. అప్పుడు రాజకీయం అవుతుంది, ఇప్పుడు ఏమంటారు దీన్ని? అది రాజకీయం అంటే దీన్ని ఏమంటారు? మనం చేస్తే ఒకటి, అవతలోడు చేస్తే ఇంకొకటి. మనది మంగళవారం, అవతలోడి సోమవారం అంటారు చూడు, ఇదే ఆ లెక్క. ఆ రోజు వద్దన్నాడు, ఆ రోజు దీన్ని ఖండించిర్రు.
ప్రభుత్వాన్ని పడగొడతామంటే చూస్తూ ఊరుకోం. అచ్చా వాళ్ళు అన్న మాటలకి మేము ఈ పని చేస్తున్నామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. revanth reddy ఏం చేస్తున్నాడంటే ప్రభుత్వం పడగొడతాం 3 నెలలే 6 నెలలే 5 నెలలే అని చెప్పారు కదా, దాన్ని కౌంటర్గా చేస్తున్నామని చెప్తున్నారు. కానీ దానికి కౌంటర్ లేదు, పాడు లేదు. ఒకవేళ వాళ్ళ ఆ మాట అనకపోయి ఉన్నప్పటికీ హరీష్ రావు, కేటీఆర్ ఇంకెవరైనా ఆ మాట అనకపోయినప్పటికీ కూడా వీళ్ళు చేసే పని ఇదే ఉంటుండే. 100కి 100% ఇదే జరిగేది. వస్తా అన్నైతే ఆపరు కదా, ప్రభుత్వంలోకి వస్తా అన్నాక మీకు బలం ఇస్తాము అన్నాక ఎవడైనా కూడా వద్దనుకోరు కదా. రాజీనామా చేసి రానేంత దమ్ము ధైర్యం ఇప్పుడున్న పార్టీలకు ఇప్పుడున్న నాయకులకు ఉందా? ఏడిసిందా? నిజాం నవాబుకు నకలు కేసీఆర్ 1948 సెప్టెంబర్ 17 లెక్కనే 2023 డిసెంబర్ 3 కూడా. కల్వకుంట్ల ఫ్యామిలీ అవినీతి వేల కోట్లలో ఉంది, పూర్తి స్థాయి నివేదికలు రాగానే చర్యలు తప్పవు అంటూ ఈ వార్త. గత ప్రభుత్వం నాటిన గంజాయి మొక్కలను ఏరేస్తున్నాం, ఏరేయట్లే, గంజాయి మొక్కల్ని వేరు వేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి గంజాయి మొక్కలన్నింటిని కూడా మళ్ళీ మన వనంలోకి తెచ్చుకొని ఇవాళ సరే మీరు తులసి మొక్కలా, మీరే గంజాయి మొక్కలా, గంజాయిలో మళ్ళీ గంజాయిని కలుపుతున్నా తెలియదు, కానీ అక్కడి గంజాయి మొక్కలను లేకపోతే అక్కడ ఉన్నటువంటి తీసుకొచ్చి మళ్ళీ మీ పక్కన పెట్టుకుంటున్నారు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి అంటా ఉన్నారు ప్రజలు కూడా. ఆర్ఎస్ ప్రవీణ్కు టీఎస్పీఎస్సీ చైర్మన్గా ఆఫర్ ఇస్తే పెద్ద బాధ్యత ఉందని తిరస్కరించిండు. కేసీఆర్తో కలవడంపై ప్రవీణే జవాబు చెప్పాలని వ్యాఖ్య అంటూ, మేము గృహజ్యోతి కింద పేదలకు జీరో బిల్లులు అంటే ఉచిత కరెంట్ ఇస్తుంటే గత పాలనలో గంజాయి మొక్కలు బయటపడుతున్నాయి, అవి ఇంకా వాసనలు వెదజల్లుతూనే ఉన్నాయి. తెలంగాణ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ నుంచి ఒక నోటీస్ వచ్చింది. ముందుగాల సబ్సిడీని సంస్థలకు కట్టిన తర్వాతనే జీరో బిల్లులు ఇవ్వాలని అందులో ఉంది. ఆ మేధావి అంటే కమిషన్ చైర్మన్ తన్నీరు శ్రీరంగారావు ఉన్నాడు కదా, ఆయనకు నేను చెప్పదలుచుకున్న గత బీఆర్ఎస్ సర్కార్ విద్యుత్ సంస్థలకు 40,000 కోట్లు బాకీ పెట్టి ఉచిత కరెంటు పేరిట గొప్పలు చెప్తే ఎందుకు స్పందించలే? నీ ఇంటి పేరు తన్నీరు ఉన్నంత మాత్రాన పన్నీరు అనుకుంటున్నావేమో, తెలివితేటలు మానుకో. ఈ గంజాయి కలుపు మొక్కలను పీకే పనిలో ఉన్నాం. కుట్రదారులు ఫామ్ హౌస్లో ఉండి కనుసైగలు చేస్తుంటే కొంతమంది తెలివితేటలు ప్రదర్శిస్తున్నారు. వాళ్ళు అడ్డుపడినా మేము పేదలకు జీరో బిల్లులు అమలు చేస్తామంటూ తన్నీరు శ్రీరంగరావు గురించి ఈ వార్త. డిస్కంలకి అంటే సంస్థలకి, ఎలక్ట్రిసిటీ సంస్థలకి, విద్యుత్ సంస్థలకి ఇవ్వాల్సిన సబ్సిడీలు ముందే కనుక పే చేస్తేనే మేము ఇలా గృహజ్యోతి కింద ఉచిత కరెంట్ ఇవ్వగలుగుతాము అని చెప్పి ఒక నోటీస్ వచ్చిందట. దీనికి revanth reddy కౌంటర్గా ఏమంటాడంటే, మరి గత సర్కారుల బీఆర్ఎస్ సర్కారుల 40,000 కోట్ల రూపాయల బకాయిలు ఉంటే ఏ గుడ్డిగాడిది పనులు తోమినావని అడిగిండు. అట్లా ఇలా ఇది అడుగుతున్నావు కదా, నువ్వు నోటీస్ ఇచ్చినావు కదా ప్రభుత్వానికి, మాకు మా సంస్థలకి విద్యుత్ సంస్థలకి బిల్లులు పే చేస్తేనే అంటే సబ్సిడీలు ముందే ఇస్తేనే తర్వాత మీకు గృహజ్యోతి కింద జీరో బిల్లులు ప్రొవైడ్ చేస్తామని చెప్తున్నారు కదా, దాన్ని ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది. మరి ఇది ఏడికి దారి తీస్తుందో చూద్దాం. ఏమంటారంటే మరి కేసీఆర్ కనసైగా చేస్తే మీరు ఆ పని చేస్తున్నారా అని చెప్పి revanth reddy అడుగుతా ఉన్నాడు.
congress లో చేరికలకు గేట్లు ఓపెన్ చేశామని cm revanth reddy అన్నారు. లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చిందని, ఇక నుంచి తాను పీసీసీ ప్రెసిడెంట్గా తన రాజకీయం ఏమిటో చూపిస్తానని చెప్పారు. ఇది మరి అంటే సరే, ప్రతి నాణానికి మంచి ఉన్నట్టే చెడు ఉన్నట్టే, అంటే ప్రతి నాణానికి రెండు వైపులా ఉన్నట్టు ఇవాళ నేను పీసీసీ ప్రెసిడెంట్గా నా పవర్ ఏంటో చూపిస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డికి మరి ఇది మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో నాకైతే తెలియదు, కానీ భవిష్యత్తులో కొన్ని పరిణామాలు అయితే ఉంటాయి డెఫినెట్గా. ముఖ్యమంత్రే పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడే ముఖ్యమంత్రిగా ఉండడం పట్ల సరే గతంలో కేసీఆర్ ఉన్నట్టే ఉంటే ఉండొచ్చు గాక, అదంటే ప్రాంతీయ పార్టీ, ఇది జాతీయ పార్టీ కాబట్టి దీంట్లో మరి ఉండే చిక్కులు, వాటికి వచ్చే సమస్యలు డెఫినెట్గా కాన్సిక్వెన్సెస్ ఉంటాయి. అవేంటియో కూడా మనం చూస్తూ ఉంటాం భవిష్యత్తులో. ఇప్పుడు కారు నిండినప్పుడు కూడా ఇట్లనే మాట్లాడుకున్నాం, నిండిపోయింది ఎన్నడో ఒకరోజు పంక్చర్ అవుతుంది, నిండిన కుండ పగలక మానదు అని మనమే మాట్లాడుకున్నాం. ఇక్కడ కూడా అదే పరిస్థితులు, అక్కడ నుంచి ఇక్కడ నుంచి అన్నీ తీసుకొని నింపుకుంటే రేపొద్దున అందరూ తీసుకొచ్చి చిచ్చు నీకిందనే పెట్టకుండా జాగ్రత్త పడాలి ముఖ్యమంత్రి revanth reddy గారు. చూసుకోండి. congress ప్రభుత్వాన్ని కూలుస్తామని బీఆర్ఎస్ బీజేపీ నేతలు పదే పదే అంటున్నారు. వాళ్ళు ప్రభుత్వాన్ని పడగొడతామంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో ఎలాంటి ఫిరాయింపులకు పాల్పడలేదని, ఇదొకటిగా సాకు, కుంటి సాకు. 100 రోజుల్లో మేము ఏం చేయలే కదా, 100 రోజుల్లో మేము ఒక్క ఫిరాయింపును కూడా ప్రోత్సహించలేదు కదా అని చెప్తున్నారు కదా. అదేం పెద్ద గొప్ప విషయం కాదు. 100 రోజులు అంటే 3 నెలల 10 రోజులు, 3 నెలల 10 రోజులు చేయకపోతే ఇక చేయనట్టేనా? ఇయ్యలేమైంది మరి? సరే, ఇంకొక మాట, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించకుండా మీరు ఇచ్చిన హామీలను కనుక పూర్తిగా గ్యారంటీలను కనుక అమలు చేసినట్టయితే ప్రజలు మిమ్మల్ని విశ్వసించేటోళ్ళా లేదా, నమ్మేటోళ్ళా లేదా? మీ మాటలను నమ్మే మీకు మెజారిటీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఇచ్చినప్పుడు ప్రభుత్వాన్ని పడగొడతా అని ప్రతిపక్షాలు కనుక రేపు కుట్ర చేస్తే ప్రజలే తిరగబడేటోళ్ళు కదా. మీరు చేసే పనులు బ్రహ్మాండంగా చేస్తుంటే, ఇచ్చిన గ్యారంటీలను పూర్తి చేసి ఇంకా హామీలు చాలా ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కూడా నెరవేర్చిన తర్వాత ఇంకా అసలు మీ వైపు చూసేటోళ్ళు ఎవరు? ప్రజాదరణ మొత్తం మీకే ఉండంగా ఎంపీ సీట్లు కూడా మీకే ఇచ్చేటోళ్ళు, భవిష్యత్తులో కూడా లోకల్ బాడీస్ అన్నీ కూడా మీకే కైవసం చేసుకునేటోళ్ళు కదా. అట్లాంటప్పుడు ప్రతిపక్షాలు అన్న మాటలకు ఎందుకు భయం, ఉలికిపాటు ఎందుకు మనకు? తక్కువ ఉంటే కదా బాధపడాల్సింది. 39 సీట్లే కదా వాళ్ళు ఉన్నది, అదే ఆలోచన చేసుకోవాలి.